రాయదుర్గం ఎంపీడీఓ కొండన్నపై దాడికి పాల్పడిన ఎంపీటీసీ సభ్యులు అరుణ్ కుమార్ను అరెస్టు చేయాలని, అతనిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ కార్యాలయ సిబ్బంది విధులు బహిష్కరించారు. గురువారం మధ్యాహ్నం ఎంపీడీఓపై ఎంపీటీసీ సభ్యులు దాడికి పాల్పడ్డారని మీడియాకు తెలియజేశారు. ఈ నేపథ్యంలో కార్యాలయ సిబ్బంది మొత్తం మధ్యాహ్నం నుండి విధులు బహిష్కరించి కార్యాలయానికి తాళం వేశారు. పోలీసులు తక్షణమే చర్యలు తీసుకోవాలని సందర్భంగా వారు కోరారు. అయితే ఎంపీడీఓ ఇచ్చిన ఫిర్యాదు మేరకు అరుణ్ కుమార్ను ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేస్తున్నట్లు సిఐ జయనాయక్ గురువారం సాయంత్రం తెలియజేశారు.
We want justice. We want justice. We want justice. రాజకీయ నాయకుల పెత్తనం, రాజకీయ నాయకుల పెత్తనం. We want justice. We want justice. We want justice. రాజకీయ నాయకుల పెత్తనం, రాజకీయ నాయకుల పెత్తనం. We want justice. We want justice. We want justice. We want justice. రాజకీయ నాయకుల పెత్తనం, రాజకీయ నాయకుల పెత్తనం.
నశించాలి అధికారులపై రాజకీయ నాయకుల పెత్తనం. నశించాలి అధికారులపై రాజకీయ నాయకుల పెత్తనం.
We want We want We want రాజకీయ నాయకుల పెత్తనం, రాజకీయ నాయకుల పెత్తనం, అనవసరమైన పెత్తనం, అనవసరమైన పెత్తనం, అనవసరమైన పెత్తనం. We want We want We want.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.